అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే ఈ సుబ్బమ్మ గురించి కొన్ని ఇప్పటి వరకు నాకు కూడా తెలియని కొన్ని విషయాలైతే అమ్మమ్మని అడిగైతే తెలుసుకున్నాను. ఏం చెప్తుంది, అసలు ఎందుకు ఇలా అందరుండి కూడా ఒంటరిగా మిగిలిపోయింది అన్నది ప్రతిదీ కూడా మనకి అర్థమవుతుంది. ఒకసారి అమ్మమ్మ మాటల్లోనే మనం విందాం.
మరి నీకు పిల్లలు ఉన్నారా? మరి పిల్లలు ఉన్నారా?
ఉండారుగా, ఇద్దరే కొడుకులు.
ఎంతమంది లేరంటున్నారుగా?
లే వాళ్ళు నేను లేకపోయేలకు చెప్పుడు మాటలేని వాళ్ళు మా కాడ వద్దన్నారు.
ఆ,
నేను ఒక్కదాన్ని పక్కన ఉన్నా.
కొడుకులు ఉన్నారా నీకు?
ఒకని పేరు వెంకటరత్నం, ఒకని పేరు నాగేంద్రరావు.
ఆ,
వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయినాయి, పిల్లలు.
పెళ్ళిళ్ళు ఎవరు చేసి నీ దగ్గర చేశారా? నీతో వాళ్ళకి సంబంధం లేదా వాళ్ళకి? ఆ? ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు వెళ్ళారు వాళ్ళు?
అస్సలు అగ్గేచ
నీ దగ్గర నుంచి ఎప్పుడు వెళ్ళిపోయారు?
ఓ వాళ్ళు చిన్నప్పుడే వెళ్ళిపోతే చెప్పుడు మాటలేని
చిన్నప్పుడు వెళ్ళిపోయారా? అయ్యో,
వాళ్ళే పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళ నాన్న ఉన్నారు.
ఈ మధ్యలో నువ్వు అసలు కలవలేదా వాళ్ళని? ఈ మధ్యలో అప్పటి నుంచి ఇప్పటికి? ఆ.
అగ్గేచ్చ బొగ్గమంటుంటే
ఎందుకంత అయింది? దేనివల్ల అయింది?
ఏమో నాకు పాపం పుణ్యం తెలియదమ్మా.
ఆ.
అప్పుడు నేను కూడా ఇంత ఆలోచనలలో లేను, ఏం జరిగింది నాకు తెలియదు.
ఉమ్. అప్పుడు మీ ఆయనతో వెళ్ళిపోయారు పిల్లలు, మీ ఆయనతో పిల్లలు వెళ్ళిపోయారు. ఇంక ఈ మధ్యలో అసలు కలవడానికి రాలా నిన్ను? కలవడానికి అసలు రాలేదా? ఆ. వేరే వాళ్ళు అసలు అంక పిల్లలే లేరని చెప్పారు.
ఇరవై నాలుగు గంటలు నొప్పించి ఆప డాక్టర్ గారు ఏ లోకంలో ఉన్నాడు మానుభావుడు.
ఆ.
సుబ్బమ్మ అయితే ఇరవై నాలుగు గంటలు నొప్పి వచ్చి ఏడుస్తుంది అంటే, ఒరే తీసుకురా పోనరా, పెద్ద పులేలు ఉన్నది పాపం అని పంపించే ఆపరేషన్ చేశాడు ఆయన.
ఆ. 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 ఉమ్.
ఆయనకు అన్నీ ఉంచుకొని ఒక నెల మనిషిని పెట్టి వాళ్ళ రూమ్లో నుంచి పాపం ఆయనే పెట్టాడు మానుభావుడు.
ఉమ్. ఉహుం. ఉమ్. పిల్లలు కూడా, కన్న పిల్లలు కూడా కక్షలు పెట్టుకొని వదిలేసేంత.
చెప్పిన మాటల కంటే ఎన్ని మాటలు చేటు కాదు నీ మీద లేని
ఉమ్, ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని సంవత్సరాల్లో మా అమ్మ ఎట్టుంది అనేది కూడా రాలేదు. ఆ, వాళ్ళ పెళ్ళిళ్ళకి కూడా చెప్పలేదు, వాళ్ళ పెళ్ళిళ్ళకి కూడా చెప్పలేదు మీకు.
ఓ
ఆ, ఆ, ఉమ్.
అస్సలు
ఏ సుమా ఏ ఊర్లో ఉంటారు వాళ్ళు అసలు?
ఇదిగో ఏడుండరో నాకే తెలియదు.
ఆ,
నేను పోతే ఇప్పుడు నువ్వు వచ్చి పోతా వస్తా, నాకేదన్నా తెలిసే తెలుస్తుంది, నాకెడ తెలుస్తుంది?
ఉమ్, అవునులే. ఉమ్,
పోనీ అమ్మా, అమ్మ వాళ్ళు నువ్వు చచ్చావు అనుకున్నామన్నారు, నువ్వు లేవు మాకు అన్నారు.
ఉమ్,
వాళ్ళ పెళ్ళిళ్ళకు వేరే వాళ్ళు చెబితే వాళ్ళని దెంగారు, చంపబట్టించి వాళ్ళని పంపించారు.
ఉమ్, ఉమ్,
నేను అనుకున్నా ఒకని నా కోసం దెబ్బలు తినడం తిట్లు తినడం ఎందుకు, పోనీ వాళ్ళు ఏం చూశారు నన్ను.
అంతేలే. ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు ఎన్నాళ్ళ ముంచుండా ఎక్కడన్నా ఏదన్నా మార్కు వచ్చిందే?
హ్మ్. లేదు.
ఆ ఆ బుద్ధులు మనకుంటే కదా.
అంతేగా మరి.
ఇప్పుడు ఆకలి అవుతుందని గబగబ తింటే సరిపోయా, ఆ తినసులేని ఉండగాని తినాలని తినలేదే నేను.
హ్మ్. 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 అవును.
పోనీ అమ్మ ఏమీ చేయలేము. ఈ చెప్పుడు ఎన్న మాటల కంటే చెప్పుడు మాటలు చేతు, చెప్పే మాటలు
అంతే. హ్మ్. అప్పుడు ఈ విషయాలు జరిగినప్పుడు మీ అమ్ముందా మరి? మీ అమ్ముందా మరి ఈ గొడవలు జరిగినప్పుడు? మే
ఉన్నది చచ్చిపోయింది కదా.
ఇప్పుడు పిల్లలు నిన్ను వదిలేసి వెళ్ళినప్పుడు మీ అమ్ముందా?
ఉంది.
చెప్పలేదా మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏమోనని?
ఎన్ని చెప్పినా ఆమె రా మాట విన్నరా?
ఆ!
ఇప్పుడు నువ్వు ఉండవు, నేను పోతుంటా, నువ్వు ఏడికి పోయేది పోవద్దని ఆగంటావు.
ఆ! ఆ!
నీ మాట వినేది ఏంది? నేను పోతుంటే ఎంతసేపు పట్టుకుంటావు నువ్వు నన్ను?
అంతే. హ్మ్.
అట్ట జరిగింది.
ఆహా! ఆ!
వాళ్ళు చెప్పిన మా తమ్ముడు చెప్పిన ఇచ్చుకొని నా కూడి నేను తిన్నా.
హ్మ్. హుహు.
ఎవరింతోనైనా మా ఇంట్లో తింటారని చెప్పమను. మీరు మాంసాలు తింటాను మీ పల్లెలలో తిన్నాను, నేను తిన్ను మీ ఇళ్ళల్లో.
హ్మ్. హ్మ్.
మీరు వండుకున్నది ఉప్పు ఉండదు కారం ఉండదు, నా వల్ల కాదని ఒకరింటికి పోయి మా ఇంటికి వచ్చే పచ్చడి పెట్టాం, మా ఇంటికి వచ్చే పప్పు పెట్టాం, మా ఇంటికి వచ్చే అన్నం పెట్టాం అంటారని ఎప్పుడైనా వీళ్ళతో మాట పడ్డం ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఒక పూట తినకపోతే బియ్యానికి పోతే పల్లెలమ్మది ఆ బియ్య బియ్యం వేసుకొని వచ్చి అలాగ పొద్దుపోద్ది, వండుకోలేక పచ్చు పండుకుండేదాన్ని. ఆ రోజంతా పచ్చు ఉండేదాన్ని.
అయ్యో! ఆ!
నరకం వెళ్ళబోసానులే అమ్మా.
హ్మ్.
ఒక్కొక్కరం ఉంటే నరకం వెళ్ళబోయడమే.
అంతే.
వండేవాళ్ళు లేకపోయారు, పెట్టేవాళ్ళు లేకపోయారు. మనకి
అప్పుడు నీ తోబుట్టువులున్నారు కదా! మే తమ్ముళ్ళు, మీ అక్కలు వాళ్ళే వాళ్ళున్న చెల్లెలు చెల్లుందా?
అక్క అక్కలు లేరు, చెల్లెలు చెల్లెలు ఆ అమ్మాయి మొగుని కాడ అమ్మాయి వాళ్ళు వాడు ఒకరిని రానీదు, ఒకరింటికి పోనీదు.
ఆహా! అట్టాగా.
పోతే మొగుడు పెళ్ళం అటు పోవడం ఇటు రావటం, లేకుంటే లేదు.
అంతే. ఇంక వాళ్ళిళ్ళకి నువ్వు పోయి ఏముంటావు? అక్కడ పోయి నువ్వేముంటావు?
మరి వాళ్ళు ఒకసారి ఎవరో పోతా పోయి ఆమె ఒక్కటి ఉంది కదా, ఊరుకుండేది కాదు, ఏదో ఒక పని చేస్తుంటుంది కదా, ఉంచుకో మీ కాడ తెచ్చి పెట్టుకోకూడదా పాపం, తప్పు చేస్తే మనం అనాలి కానీ ఏది పొరపాటు గుర్తు లేదు కదా అంటే నువ్వు చెప్పకుండా మాకు తెలిసి ముందు బయటికి వెళ్ళన్నారంట.
హ్మ్. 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 హుహు.
మా మధ్య ముక్కు మీద కోపదారి,
హుహు.
అన్నల్లో కలిసాడు, తమ్ముళ్ళల్లో కలిసాడు, చుట్టాలలో కలిసాడు, వాడి పద్ధతి వేరు.
హ్మ్. మరిది. హ్మ్.
చూడటానికి అందగాడు సినిమా యాక్టర్ అందరు దేవతలాగా చూస్తుండరు కదా ఇరుగు పొరుగు వాళ్ళు. కానీ పల్లెలెమ్మడి పోయి బియ్యం తెచ్చుకొని అమ్ముకొని పావుల బేడ సంపాదించుకున్నది కదా, మీరు తీసుకొచ్చుకోకూడదా నాగేంద్రం అని అంటే నువ్వు చెప్పకుంటే మాకు తెలిసి నోరు మూసుకోమన్నాడు అని.
హ్మ్.
ఉమ్,
అప్పటికి ఇప్పుడు వాళ్ళకి మాటలు లేవు.
ఉమ్. నీ దగ్గర నుంచి ఏ వయసులో వెళ్ళుంటారు సుమారు? వాళ్ళు నీ దగ్గర నుంచి ఏ వయసులో వెళ్ళుంటారు?
పెద్ద చదువుకుంటున్నారు, పెద్ద పిల్లలు అయ్యారు.
సుమారు ఎంత వయసు ఉండొచ్చు నీ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు?
పెద్దోడికి పదిహేను ఏండ్లు పద్దెనిమిది ఏండ్లు ఉన్నాయి, ఇరవై వచ్చినాయి, నాకు ఇంకా గుర్తులేదు.
ఆ, ఆ, ఆ,
చిన్నోనికి వానికి ఈయనకి ఏడాది ఏడాదిగా తేడా, మూడేళ్ళకి ఇద్దరు.
ఆహా, ఉహుం. అయ్యో నేమో
ఇదో దీనంతటి కారణం మా అమ్మ.
ఉహుం.
చెప్పుడు కూతలు చెప్పడం, పిల్లలకు నూరు పోయటం.
ఆహా. మీ అమ్మే?
మా అమ్మే.
అర్రే.
పాపం పుణ్యం ఉండదు.
ఆ, ఆ,
అది అడిగినప్పుడు డబ్బులు ఇచ్చే ఇచ్చినట్టు, ఇయ్యకుంటే ఆ కొంప కూలిపోయినట్టు.
ఆ. మీ అమ్మ అంటే?
మారమ్మ కదా.
ఆహా, అక్కడ వచ్చినాయి తిప్పలు. ఉమ్.
పోనీ అమ్మ, ఇప్పుడు ఇన్నేళ్ళు బతికినా చచ్చింది.
మీ మీ అమ్మ ఏమైంది? అయ్యో మారమ్మ.
చచ్చి తొలేమ చచ్చిపోయింది ఏంట మా సొంతమ్మ, ఇవి మారమ్మ చచ్చింది.
ఇప్ ఆమె చచ్చి ఆ, మీ సొంత అమ్మ చచ్చిపోయి ఈ చెప్పుడు మాటల వల్ల ఇట్లా అయిపోయారు. ఆ,
నన్నెవరు ఊడిసి మగోళ్ళు ఆడోళ్ళు అగ్గి పిడుగు మంచితనానికి ప్రాణానికి పని తినకుండా అయినా మెత్తది.
ఆ, ఉమ్,
ఆ అమ్మాయి పొరపాటు అయిన మనిషి కాదంటారు కానీ తప్పుడు ముండా అనిపించు.
అవును. ఉమ్,
తప్పు చేసిన వాళ్ళు ఏడా నిలబడలేరు. ఇప్పుడు నువ్వు ఈడ డబ్బులు పెట్టిపో, మర్చిపోయిపో,
అవును. ఉమ్, ఉమ్,
తీసి ఆడబెట్టినంచి దడ నాకు.
అంతేగా.
నేను తీశాను నన్ను అంటారేమో, నేను తీశాను అంటారేమో, ముందు అది భయం.
ఉమ్.
వాళ్ళ సొమ్ము ఇదిగో మీ సొమ్ము ఆడ పోకూడదు, మేలకొండ పోతురే మళ్ళీ ఆయన రావచ్చు కదా.
మీ అమ్మే మీ అమ్మ చెప్పిన చెప్పుడు మాటల వల్ల ఇట్లా అయ్యారు. అయ్యో. ఉమ్.
ఇదిగో ఏదైతే మనకు నీ కాడ కలుస్తానని ఎప్పుడన్నా అనుకున్నానా? మరి ఇవాళ నువ్వే నాకు తల్లిలాగా గతేయివా? ఏ రోజుకి ఎవరికి ఏం జరుగుద్ది, ఎవరు కలగన్నారు?
అంతేగా. అంతే.
మరి ఒకరు చెప్పుడు మాటలని కాదు, మన టైం కొడితే బాగలేక వాళ్ళకి ఆ బుద్ధులు పుడతాయి.
అవును. అదే అదే.
ఇప్పుడు ఆడ బంగారు పెట్టు, నేను ఉన్నాను చెప్పు పోద్దేమో, నేను పోయినాక ఎవరైనా దెంకపోతే నువ్వే దెంకపోయినావు అంటే అట్టా?
అదే. అంతే అంతే. ఉమ్.
నీ ఇష్టం వచ్చిన కాడ బయట ఎక్కడైనాడు తప్పుడుదని.
ఆ. అయ్యో. ఆ. మనిషి మంచితనం అనేది తెలుస్తుంది కదా. ఉమ్.
ఎవరైనా శుభం అంటే ఒకరికి పెట్టిందే కానీ ఒకరి సొమ్ము తిన్నది కాదు. ఒకరింట్లో పచ్చడి కూడా చేసుకోలే పల్లెలలో. ఆమె ఎందుకు తినలేదంటే నీళ్ళు మీరు నీళ్ళు పోసుకోకుండా చేసుకున్నారులే అంట. అది కాబట్టి
ఈ మధ్యలో నువ్వే నువ్వైనా ఎందుకు వెళ్ళలేదు పిల్లల్ని చూడటానికి?
నేను పోలేదే.
ఎందుకని? నువ్వైనా వెళ్ళొచ్చుగా.
ఏడుకొచ్చినా చెప్పుతో కొడతారు ఎంబడి పడి.
ఆ,
అంత ఇష్టం పెంచుకున్నారు.
నువ్వంటే ఆ,
అందుకెందుకు వాళ్ళ దగ్గరికి పోవడం, మాటలు అనిపించుకోవడం, నలుగురు వినడం, తెలియని వాళ్ళకు తెలియటం.
ఆహా. మరి ఇప్పటికి ఉన్నారా వాళ్ళు?
ఇప్పుడు ఉందా ఇద్దరికి పెళ్ళయింది.
ఎక్కడుంటారు సుమా? ఎక్- ఎక్కడుంటారు తెలుసా? ఎక్కడైనా ఉంటారని?
ఇప్పుడు ఏడ ఏడ ఉండరో మళ్ళీ ఇల్లు కట్టుకొని ఎక్కడ కట్టుకున్నారో నేను అంత ఆలోచించలే, నాకెందుకు.
ఆ, ఆ. ఇద్దరు మగపిల్లలే. ఉమ్,
ఇప్పుడు ముగ్గురు అయితే ముగ్గురు మగపిల్లలు ముగ్గురు మగపిల్లలు అయితే లాస్ట్ వాడు చనిపోయాడు జ్వరం వచ్చి.
ఉమ్, ఉహుం. అయ్యో, నాకు నీకు మీకు పిల్లలు లేరు, అసలు ఎవరు లేరు అంకని చెప్పారు ఆ రోజు
ఎవరు?
నీతో పాటు వచ్చిన వాళ్ళు.
ఇంకా సరే మనకు వాళ్ళకు సంబంధం లేదులే అని చెప్పుంటారు. ఇంకంతే, ఎందుకు చెప్పిన ఉపయోగం లేదు కదా. ఇంకా వాళ్ళు రాలేదే వీళ్ళు రాలేదే అని అంటది కదా అన్న లెక్కలో అన్నదేమో.
ఉమ్, ఉమ్. అప్పుడు ఇట్లా పి- పిల్లలు నిన్ను అరిసినప్పుడు, నీతో గొడవాడుతున్నప్పుడు మీ వాళ్ళు ఎవరు రాలేదా మరి? ఎందుకు ఆమెను అట్ట అంటున్నారని? మీ అన్నయ్య, మీ తమ్ముళ్ళు?
తమ్ముడు ఉండేది, వాడి మాట వాళ్ళు లెక్క చేయలేదు.
ఆ, ఆ,
వాడు చెప్పి విని చెప్పి వదిలి వెళ్ళాడు.
ఉమ్.
మా అమ్మ చెప్పింది,
మరి మీ ఆయన మీ ఆయన మధ్యలో వచ్చాడా?
మా ఆయన రాలే, వాళ్ళందరూ ఒకటి అయ్యారు. అన్నీ లేని నేర్పి ఇప్పుడు ఇన్ని రెండేళ్ళు మూడేళ్ళు అయింది ఏకాకిలాగా నిలబడి ఉండా.
ఉమ్,
ఎవరితోనన్నా అని లేదు కదా నాకు.
లే ఉమ్,
ఇక్కడ కూర్చున్నా ఈ పుస్తకం ఎవరో తీసుకుపోతారు, నువ్వే తీసుకుపోయినావంటే నేనేం చేశాను?
ఉమ్. అంతేగా, అంతేగా.
పాపం పుణ్యం తెలియదు.
ఉమ్,
నేను ప్రమాణం చేసినా నమ్మకం పోతుంటివి.
ఉమ్, ఉహుం. అక్కడ తేడా వచ్చేసింది.
ఇప్పుడు ఏ ఆడోళ్ళం ఆడోళ్ళం అనేకంగా నవ్వుకుంటాం కూర్చొని.
అంతేగా మరి. అవును.
ఆ నవ్వుకున్న కాడొచ్చింది.
అయ్యో. ఆ,
ఏరమ్మాయిని ఎగతాళి చేసింది ఒక ఆమె మాలో.
ఆ, ఆ,
ఎగతాళి చేసి అందరం పక్క పక్క నవ్వుకున్నాం.
ఆ,
ఏమి లేనిది ఎందుకు నవ్వుకున్నారు నీకు?
ఆ, ఆ,
వాళ్ళు నీకాండే ఎందుకు నవ్విండ్రు?
ఆహా. అలా వచ్చింది. ఆ,
ఇప్పుడు ఇన్నేళ్ళ ఉంచుండే ఒక్కదాన్ని ఏకాకిలాగా ఎక్కడనన్నా ఒక్క మాట అనమను.
అవును. లేదు లేదు. ఏందో.
తింటుండనో తినలేదో బియ్యం వ్యాపారాన్ని బియ్యం వ్యాపారం చేసుకున్నా.
ఉమ్.
చూశారు కదండి, ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరి అయిపోవడం వల్ల మన ఆశ్రమానికి అయితే రావడం జరిగింది సుబ్బమ్మ అమ్మ. మాకు ఇందులో చాలా విషయాలు అయితే తెలియని అయితే చెప్పింది. ఇప్పుడు అంతకుముందు జాయిన్ అయినప్పుడు మనకి ఇలా పిల్లలు ఉన్నారన్న విషయం అయితే మనకి చెప్పలేదండి. ఇప్పుడు అమ్మమ్మ మాటల రూపంలో అయితే మాకు తెలిసింది.
ఈ విధంగా అయితే ఒంటరిగా ఉండిపోయిందట. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.